యుద్ధంలో ఎఫ్రాయిములందరూ కూడా ఓడిపోయారు. కథ వినండి. ఎఫ్రాయిములందరూ ఓడిపోయారు. ఎఫ్రాయిములు ఓడిపోతే కొంతమంది, చాలామంది చనిపోయారు, కొద్దిమంది మిగిలారు. ఆ కొద్ది మందిలో పరారైపోతున్నారు. సందుల్లో ఒకడు, గొంతుల్లో ఒకడు పారిపోతున్నారు. ఎవరు? ఎఫ్రాయిములు. ఎఫ్రాయిములు పారిపోతే యెఫ్తా ఏమన్నాడంటే, రేయ్ వాళ్ళని వెతకండి రా అన్నారు. ఒక్కొక్కరిని వెతికి వెతికి మూలం ఉన్న వాళ్ళని లాక్కొచ్చి, ఒరే ఇలా రండి, మీరు ఎవర్రా అని అడిగారు. చదవండి ఇప్పుడు పన్నెండవ అధ్యాయం ఆరు వచనం. అందుకతడు,
కాను అని యెడల
రేయ్ మీరెవరు అంటే, గిలాదు వారా ఎఫ్రాయిం వారా అంటే, కాదు కాదయ్యా మేము కానే కాదు, మేము గిలాదు వాళ్ళం అంటున్నారు. ఎవరెవరు? ఎఫ్రాయిం వాళ్ళు ఓడిపోయారు. ఇప్పుడు పట్టుకొని అడుగుతుంటే ఎవర్రా మీరు అంటే, మేము గిలాదు వాళ్ళము సార్, మేము ఎఫ్రాయిం వాళ్ళము కాదు. నకిలీలు డామినేట్ చేస్తున్నారు. వాళ్ళు విశ్వాసులే కాదు, విశ్వాసులుగా చలమణి అవుతున్నారు. వీళ్ళు గిలాదులు కాదు, ఏమంటున్నారు? ఎవర్రా మీరంటే మేము సార్ సార్ మేము గిలాదులము సార్ అంటున్నారు. మీరు గిలాదులు కాదయ్యా, ఎవరు మీరు? ఆ రోజున జరిగినటువంటి కీచులాటలో చదవండి. అందుకతడు నేను కాను అని నీడల వారు అతను చూసి ఏమన్నారంటే, మాకు సూత్రం, ఒక టెస్ట్ పెడతాం మీకు.
కాను అని వారు అతని చూచి
ఆ టెస్ట్లో దొరికిన వాడిని ఒక ప్రశ్న అడుగుతారు. రేయ్ షిబ్బోలేత్ అనండి, అందరూ కూడా షిబ్బోలేత్ అనండి, షిబ్బోలేత్, రేయ్ షిబ్బోలేత్ అనండి అంటే వాళ్ళందరూ కూడా వాళ్ళు అలా పలకలేక షిబ్బోలేత్ షిబ్బోలేత్ అన్నారట. రేయ్ వీడు ఎఫ్రాయిం వాడే ఏసైండి అన్నారంతే. నలభై రెండు వేల మంది చనిపోయారు ఆ రోజున. ఫార్టీ టూ థౌజండ్ పీపుల్ చనిపోయారు వాళ్ళు. ఎందుకో తెలుసా? భాష రాక. భాషతో పోల్చేశారు. ఆ భాష మాట్లాడితే వీరెవరో అర్థమైపోయింది వీళ్ళకి. ఎఫ్రాయిం వాడైతే షిబ్బోలేత్ అని పలికాడు. ఎఫ్రా గిలాదులైతే షిబ్బోలేత భాష ప్రావీణ్యం ఉన్నవాళ్ళు గిలాదీయులు. నీకు భాషా ప్రావీణ్యం ఉండాలి, దేవుని భాష నీకు రావాలి.